హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుందాము. యూట్యూబ్ ద్వారా టచ్లో ఉందాం. నేను ఏం చేస్తున్నాను తెలుసా? ఇలా నేను బాక్స్కి రంధ్రాలు పెడుతున్నాను. ఎందుకంటే దీంట్లో నేను షాంపూ ఉప్పు కలిపి వేస్తే ఇది ఇంట్లో పెడితే ఒక పైన ఒక చోట పెట్టేయాలన్నమాట. షాంపూ కలిపి ఉప్పు కలిపి ఇలా రంధ్రాలు పెట్టుకోవాలి ఒక బాక్స్లో. చూడండి, ఇలా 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 రెండు మూడు ఒక 10 రంధ్రాలు పెట్టుకుంటే చాలు. దీంట్లో ఒక చేతి నిండా ఉప్పు వేసి, ఇది చూడండి, చిక్ షాంపూ వేస్తున్నాను నేను. మీరు ఏదైనా వేసుకోవచ్చు. చిక్ షాంపూ నా దగ్గర ఉంది, అదే వేస్తున్నాను నేను. ఒక అర్ధ నిమ్మకాయ ఉంది కదా, దాన్ని పులుపు దీంట్లో వేస్తున్నాను. దీంట్లో బాగా కలిపేసి ఇలా ఇలా కలిపేసి వాసన అయితే చాలా బాగా వస్తూ ఉంది. ఇలా పెట్టేయాలన్నమాట. ఇలా మూసేసి ఇది ఎక్కడైనా పైన పెట్టేస్తే ఇంట్లో అంతా బాగా స్మెల్గా ఉంటుంది. మీరు ఏ అగరబత్తీలు పెట్టని అవసరం లేదు. ఇల్లంతా ఘుమఘుమ లాడుతూ బాగా మంచి స్మెల్తో ఉంటుంది.
ఇలా నేను పైన ఒక చోట పెట్టేస్తున్నాను. ఇంట్లో బాగా స్మెల్గా ఉంటుందంట. చూద్దాము ఈ చిట్కా చేసి ఇల్లంతా ఘుమఘుమలాడుతూ మంచి స్మెల్తో బాగుంటుంది. ఇంకా మీరు Sunsilk shampoo, rose colour, rose petals shampoo దొరుకుతుంది కదా, ఆ షాంపూ వేస్తే ఇంకా బాగా స్మెల్ వస్తుంది అన్నమాట. నేను నా దగ్గర చిక్ షాంపూ ఉంది, అది వేస్తున్నాను. ఓకేనా? నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అల్లా హాఫీజ్, ఫీ అమానల్లా.